హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలీషియస్ రెసిపీ ఏంటంటే మోదక్స్ అండి. మన ganesh chaturthi వచ్చేస్తుంది కదా, గణేష్కి ఎంతో ఇష్టమైనటువంటి పూర్ణం మోదక్స్, పూర్ణం కుడుములు అంటాము. ఇవి మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ టైంలో ఎటువంటి మౌల్డ్స్ లేకుండా మనం ప్రిపేర్ చేసుకొని గణేష్ పండగకి చక్కగా మనం నైవేద్యంగా సమర్పించవచ్చండి. మనకి ఎటువంటి మౌల్డ్స్ లేని వాళ్ళు కూడా మనకి ఇంట్లోనే సింపుల్గా ఈ మోదక్స్ని ప్రిపేర్ చేయొచ్చు. సింపుల్ వేలో ఎలా మోదక్స్ని ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. చూడ్డానికి ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ ఒక కప్పు వరకు వాటర్లో మనము కొంచెము రుచికి సరిపడినంత సాల్ట్ కొద్దిగా, అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వు నూనెను కాను నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనం పిండిని వేసుకున్నప్పుడు పిండి రుచిగా ఉంటుంది, మనకి ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అన్నీ మనకి మరిగిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు వాటర్కి ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ అండి, బియ్య పిండి వేసుకోవాలి. మోదక్స్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండి అండి, మనకి తడి బియ్య పిండి అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ బియ్య పిండి వాటర్లో వేసుకొని ఇదంతా ఇలా ఉండలు లేకుండా చక్కగా మనం ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ కట్టేసి ఈ పిండిని మొత్తము ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసుకొని మనం ఈ పిండి చల్లారిన తర్వాత దీన్ని చక్కగా చేయితోనే మెదుపుకోవాలి. మన స్పూన్తో మెదుపుకుంటే ఉండలుగా ఉంటుంది, అందుకని చేయితోనే ఇలా మెదుపుకున్నామంటే ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. మొత్తం పిండిని ఇలా మనం మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మనం మోదక్స్ని ప్రిపేర్ చేసుకుందాము. పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి మోదక్స్కి కావాల్సిన స్టఫింగ్ పూర్ణంని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ బెల్లం తురుము వాటర్లో మొత్తం కరిగిపోవాలండి, మనకి తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం బెల్లం తురుము ఇలా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిపోయిన బెల్లం తురుములోనే మనము దీంట్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఇక నేను పచ్చి కొబ్బరి తురుమును యూజ్ చేసుకుంటున్నాను. మనకు పచ్చి కొబ్బరి తురుముతో అయితే రుచిగా ఉంటాయన్నమాట. ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా మనం చక్కగా దీన్నంతా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ మనం ఉండలు లేకుండా చూసుకోవాలి. ఈ మొత్తం కొబ్బరి తురుము ఈ బెల్లం పానకాన్ని అంతా పీల్చేస్తుంది. ఈ మొత్తం బెల్లం పానకాన్ని పీల్చేసి గట్టిపడుతుంది. దీంట్లోనే ఒక రెండు మూడు ఇలాచీలను వేసుకోవాలి. దాంట్లోనే మనము ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది మొత్తం నెయ్యిని ఇలాచీలను కూడా వేసుకొని ఈ మొత్తం పూర్ణం కూడా గట్టిపడే వరకు ఒక నిమిషం పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. మొత్తం కూడా బెల్లం తురుమును మనకి పీల్ చేసుకొని మొత్తం కొబ్బరి తురుము మనకు చక్కగా గట్టిపడుతుంది. పూర్ణం అనేది మనకి రెడీ అవుతుంది. ఇలా పూర్ణం రెడీ అయిన తర్వాత స్టవ్ కట్టేసి దీనంతా చల్లారనివ్వాలి. స్టవ్ కట్టేసుకొని చల్లార్చుకొని ఒక బౌల్లోనికి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పూర్ణంను మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటూ స్టఫింగ్లో పెట్టుకోవాలన్నమాట. మన బియ్య పిండి స్టఫింగ్ ఉంది కదా, దానిలోనికి చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ కానీ లేదా ఇడ్లీ పాత్ర కానీ ఉంటే దాన్ని తీసుకొని దానికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండి ఉంది కదా, దాని నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా పూరీలాగా చేతితోనే ఒత్తుకోవాలి. ఇలా పూరీ షేప్లో కొంచెం చేతితోనే ఒత్తుకొని దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకొని స్టఫింగ్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మొత్తం రైస్ ఫ్లోర్ని ఇలా ఒత్తుకోవాలి. పైన కొంచెం ఎడ్జ్ లాగా వచ్చేట్టుగా ఇలా మనకి modak షేప్లో ఒత్తుకొని మనకి మోల్డ్స్ లేకుండా మనం ఇలా చాకుతో కానీ లేదా ఫోర్కుతో కానీ ఇలా చుట్టూతో మనం ఘాట్లు పెట్టుకోవాలి. చాకుతో కానీ ఫోర్కుతో కానీ ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే చక్కగా మనకి మోదక్స్ రెడీ అయిపోతాయి. మన జల్లెడ ఉంది కదా, మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నది ఉడికించుకోవడానికి దాంట్లో పెట్టేసుకోవాలి. అలాగే మిగతా పిండినంతా ఇలా మోదక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి మనం. అలాగే మనం పూరీలాగా ఒత్తుకొని స్టఫింగ్ని ఇందులో పెట్టేసుకొని చక్కగా ఇలా modak షేప్లో మనం మొత్తం దీన్ని ఒత్తేసుకొని ఇలా చాకుతో చుట్టూతా ఘాట్లు పెట్టుకోవాలి. చాకుతో కానీ మీరు ఫోర్క్తో పెట్టుకున్నా చక్కగా వచ్చేస్తాయి. ఇలా మనం ఘాట్లు పెట్టేసుకుంటే చూసారు కదా, చక్కగా మనకి modak షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చినటువంటి మోదక్స్ అన్నీ కూడా ఈ జల్లెడలో పెట్టేసుకొని వీటిని మనం బాయిల్ చేసుకోవాలండి. లేదా ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్ పైన మన ఈ మోదక్స్ యొక్క ఈ జల్లెడని పెట్టేసుకొని మనం మూత పెట్టి త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఎటువంటి మనకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం చక్కగా వీటిని బాయిల్ చేసుకోవాలి. Three to five minutes boil చేసిన తర్వాత మనం వీటిని చక్కగా స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకున్నామంటే మనకి మోదక్స్ అనేవి చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. చక్కగా బాయిల్ అయిపోయాయి చూసారు కదా. ఈ మోదక్స్ని స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకొని చక్కగా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు ganesh chaturthi కి. అన్ని మోదక్స్ మనకి చక్కగా రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా మోదక్స్ రెసిపీ, మనకి పూర్ణం కుడుముల రెసిపీ. ఈ ganesh chaturthi కి మీరు కూడా ఈ మోదక్స్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ అండ్ షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.